అందరికీ నమస్కారం. పదవ తరగతి తెలుగు పరిమళం నుండి మూడవ పాఠ్యభాగమైన శతక మాధుర్యం. ఈ పాఠ్యభాగంలోని కొంత భాగాన్ని గురించి ఇంతకు ముందు భాగాలలో వివరించుకున్నాం. మిగిలిన పాఠ్యభాగాన్ని గురించి ఇప్పుడు చూద్దాం. హరిహరనాథ అనే మకుటంతో కూడిన ఈ శతక పద్యాన్ని షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు రచించారు. ఈయన ఇరవయవ శతాబ్దానికి చెందిన కవి. ఏలూరు జిల్లా దొరసానిపాడు గ్రామంలో జన్మించారు. రచనలు హరిహరనాథ శతకం. తొమ్మిదవ పద్యం కందపద్యం. ఇది కాదదియను అది కాదిదియను ఇది అదయు వదలి ఎదియో పదరున్ వదలని ముదములన్ పొదలగా అదవద పడి చెదరి ఎడద హరిహరనాథ. పద్య భావాన్ని చూద్దాం. హరిహరనాథ శివకేశవుల స్వరూపమైన ఓ ప్రభు, ఇది కాదదియను, ఇది కాదు ప్లస్ అది అనున్, ఇది కాదు అది కావాలి అని అనిపిస్తుంది. అది కాదిది అను, అది కాదు ప్లస్ ఇది అనున్, అది కాదు ఇది కావాలి అని అనిపిస్తుంది. ఇది అదయు వదలి ఎదియో పదరున్, ఇది అదియు అంటే ఇది అది వదలి కాకుండా ఏదియో పదరున్, ఏదియో అంటే ఇంకేదో పదరున్ కావాలనిపిస్తుంది. వదలని ముదములన్ పొదలగ అదవద పడి చెదరి ఎడద, అదవదపడి కలతపడి చెదరి మనసు చెదిరిపోతున్నది. ఎడద హృదయంలో వదలని ముదములన్ పొదలగ, వదలని అంటే విడువని, ముదములన్ సంతోషాలను పొదలగన్ పెంచుకునే విధంగా వివేకం కలిగించు. పద్యభావాన్ని మరొకసారి చూద్దాం. ప్రభు, మనసుకు ఏకాగ్రత కుదరటం లేదు. ఇది కాదు అది కావాలి అనిపిస్తుంది, కానీ అంతలోనే అది వద్దు ఇది కావాలి అనిపిస్తుంది. మరలా ఇది కాదు అది కాదు ఇంకేదో కావాలనిపిస్తుంది. ఎన్నో అనుమానాలతో ఏదీ నిర్ణయించుకోలేక మనసు కలతపడుతుంది. నాకు ఉన్నదానితో తృప్తిపడే వివేకం కలిగించు. పద్యంలోని వ్యాకరణాంశాలు. ఈ పద్యంలో ఒకే హల్లు అనేకసార్లు వచ్చింది కాబట్టి ఇందులో వృత్యానుప్రాస అలంకారం ఉంది. ముదము అర్థం సంతోషము. పదవ పద్యం మత్తేభ పద్యం. భుజగతల్ప వెంకటాద్రీశ్వర అనే మకుటంతో కూడిన ఈ పద్యాన్ని గాడేపల్లి సీతారామమూర్తి గారు రాశారు.
ఈయన కాలం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి రెండు వేల పద్దెనిమిది. బాపట్ల జిల్లా అద్దంకి గ్రామ నివాసి. రచనలు వెంకటాద్రీశ్వర శతకం, అశ్వత్థామ, సుందరోత్పల రామాయణం మొదలైనవి. ఇక పద్యాన్ని చూద్దాం. ధరలో ఎంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వము సంగుటన్ కద సముద్రం బిచ్చు అవ్వారిగా పరమస్వాదు జలంబులన్ భుజగతల్పా వెంకటాద్రీశ్వరా. ప్రతిపదార్థం భుజగతల్ప ఆదిశేషుడు శయ్యగా కలిగిన వెంకటాద్రీశ్వర, వెంకటాద్రి ప్లస్ ఈశ్వర అంటే వెంకటాచలంపై కొలువైన ఓ స్వామి, ధరలో ఎంతటి దుర్జనుండైన, ధరలోన్ ధర అంటే ఈ భూమిపైన, ఎంతటి ఎంతటి దుర్జనుండు ప్లస్ అయిన చెడ్డవాడైన సత్సంగ ప్రభావంబుచే, సత్సంగ అంటే మంచివారి స్నేహం, ప్రభావంబుచే అంటే కారణంగా, పరసేవా పరతంత్ర చిత్తుడగు, పరసేవ ఇతరులకు సేవ చేయాలని, పరతంత్ర ఇతరుల కోరికలు తీర్చాలని, చిత్తుడగు చిత్తుడు ప్లస్ అగు అంటే అనుకుంటాడు. భాస్వంతుండు తోడై, భాస్వంతుండు అంటే సూర్యుడు, నిరంతరం నిరంతరం ఎల్లప్పుడూ, తోడై తోడుగా ఉండి, మిత్రత్వమొసంగుటన్ కదా మిత్రత్వము స్నేహము, ఒసంగుటన్ ప్లస్ కదా చేయటం వల్ల కదా, సముద్రంబు అంటే సముద్రము, ఇచ్చు అవ్వారిగా ఆ ప్లస్ వారిగా తనలో ఉండే నీటిని, పరమ స్వాదు జలంబులన్ పరమ గొప్పదైన స్వాదు జలంబులన్ తీయని జలాలను, ఇచ్చును అంటే ఇస్తుంది కదా. పద్య భావాన్ని చూద్దాం. ఓ వెంకటాద్రీశ్వర, ఈ లోకంలో ఎంత చెడ్డవాడైనా సజ్జనుల సాంగత్యంతో ఇతరులకు సేవ చేయాలని ఆలోచిస్తాడు. అది ఎలాగంటే, సూర్యుని యొక్క నిరంతర స్నేహం వల్ల సముద్రం మనకు మబ్బుల ద్వారా తీయని జలాలను అందిస్తుంది కదా. పద్యంలోని వ్యాకరణాంశాలు: భుజగము పర్యాయపదాలు, సర్పము పాము, భాస్వంతుడు అర్థం సూర్యుడు, వారి నీరు. పదకొండవ పద్యం సీసపద్యం. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ అనే మకుటంతో కూడిన వెంకటేశ శతకాన్ని తాళ్లపాక పెద తిరుమలాచార్యులు రచించారు. కవి పరిచయం. కవి పేరు తాళ్లపాక పెద తిరుమలాచార్యులు. కాలం పద్నాలుగు వందల అరవై నుండి పదహైదు వందల నలభై ఎనిమిది మధ్య కాలానికి చెందినవారు. ప్రత్యేకత: పదకవితా పితామహుడైన తాళ్లపాక అన్నమాచార్యుని రెండవ కుమారుడు. రచనలు: సుదర్శన రగడ, వెంకటేశ శతకము, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మిక సంకీర్తనలు. ఇక పద్యాన్ని చూద్దాం. శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు, శాంత ఆత్మవివేక సాధనంబు, మానంబు తనకును మహనీయ సంపద, సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు, సవినయ వచనంబు సర్వవశ్యకరంబు, వెలయు ఆచారంబు పెను బలంబు, దానంబు చేయుట తనకది దాచుట, సజ్జన సంగతి సౌఖ్యముసగు, కానబుదులీ గుణంబులు మానకెప్పుడు, తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి, కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ప్రతిపదార్థం చూద్దాం. విమల రవికోటి సంకాశ శ్రేష్టమైన కాంతితో ప్రకాశించేవాడా, సర్వజగన్నివేశ మొత్తం జగత్తు నిండా వ్యాపించినవాడా, కలిత లక్ష్మీశ లక్ష్మీదేవితో కూడినవాడా, వెంకటేశ ఓ వెంకటేశ, శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు. శౌర్యంబు అంటే పరాక్రమం, కలుగుట కలిగి ఉండుట, జన్మ సాఫల్యంబు జన్మించిన దానికి ప్రయోజనం. శాంతంబు ఆత్మవివేక సాధనంబు. శాంతము శాంతం ఆత్మవివేక సాధనంబు మంచి చెడులను తెలుసుకునే సాధనము. మానంబు తనకును మహనీయ సంపద. మానంబు గౌరవము, తనకును గొప్పవారికి, మహనీయ సంపద గొప్ప సంపద. సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు. సిగ్గుతో లజ్జను కలిగి ఉండటం, బ్రతుకు జీవించడం, సంజీవనంబు సంజీవనం వంటిది. సవినయవచనంబు సర్వవశ్యకరంబు. సవినయ వినయపూర్వకంగా, వచనంబు మాట్లాడటం, సర్వ అన్నిటినీ, వశకరంబు సాధించి పెడుతుంది. దానంబు చేయుట తనకది దాచుట. దానంబు ప్లస్ చేయుట దానం చేయడం, తనకు ప్లస్ అది తన దృష్టిలో, దాచుట దాచుకోవడం వంటిది. సజ్జన సంగతి సౌఖ్యమొసగు. సజ్జన సంగతి మంచివారితో స్నేహం, సౌఖ్యము ప్లస్ ఒసగు సుఖాన్నిస్తుంది. కాన బుధులీ గుణంబులు మానకెప్పుడు. కాన కావున, బుధులు ప్లస్ ఈ గుణంబులు విద్యావంతులు ఈ గుణాలను, మానక ప్లస్ ఎప్పుడు ఎప్పుడూ వదిలిపెట్టకుండా ఉంటారు. తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి. తగిలి అలాగే, తలచి తలచి ఎంతో భక్తితో తలుచుకుంటూ, మిమ్ము మిమ్మల్ని అంటే భగవంతుడిని, భజింతురు సేవిస్తారు. పద్యభావాన్ని మరొకసారి చూద్దాం. అంతటా వ్యాపించినవాడా, లక్ష్మీదేవిని కలిగినవాడా, శ్రేష్టమైన కాంతితో ప్రకాశించేవాడా ఓ వెంకటేశ, పరాక్రమం శక్తి కలిగి ఉండటం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే. శాంతమును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడులను విచారించుకోవచ్చు. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండటం జీవితంలో గొప్ప సంపద వంటిది.
లజ్జను కలిగి జీవించడం సంజీవనం వంటిది. వినయంతో కూడిన మాట అందరినీ ఆప్తులను చేస్తుంది. ఆచారాన్ని పాటించడం గొప్ప బలాన్నిస్తుంది. తనకున్న దాన్ని త్యాగం చేయడం దాచుకున్న సంపదతో సమానమైనది. మంచి వారితో కలిసి మాట్లాడటం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను వదిలిపెట్టరు. ఎల్లప్పుడూ భగవంతుని భక్తితో సేవిస్తూ ఉంటారు. పద్యంలోని వ్యాకరణాంశాలు: వచనము అర్థం మాట, విమలము స్వచ్ఛమైన, వెంకటేశ వెంకట ప్లస్ ఈశ వెంకటేశ గుణసంధి, మానకెప్పుడు మానకు ప్లస్ ఎప్పుడు ఉత్వసంధి. మరొక నూతన పాఠ్యాంశంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.